హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
అద్భుతమైన cauliflower matar curry, next level ఉంటుంది కర్రీ అయితే. టిఫిన్ బాక్స్లో, లంచ్ బాక్స్లో, ఎనీ సీజన్లో బాగుంటుంది. చాలా చాలా టేస్టీ కర్రీ. ఆ రెసిపీ ఇవాళ చేయబోతున్నాం. సో ఇట్లాగ ఒక 2-3 మినిట్స్ పెట్టిన తర్వాత ఇప్పుడు నేను వేడి నీళ్ళలో వేసి కడుగుతాను ముక్కలు కట్ చేసి. సో ఇదిగోండి, మంచిగా ఒక అర లీటర్ నీళ్ళు తీసుకున్నాను. cauliflowerలో అంత పెద్ద పువ్వు కదా, 1/4 తీసుకున్నాను నేను. 200 గ్రామ్స్ ఉంటుందండి ఇది మ్యాక్సిమం. దీనికే మనకి 5-6 సరిపోను కర్రీ వస్తుంది. ఇదిగోండి కాలింది, ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఇదిగోండి గ్రీన్ పీస్, పచ్చి బఠానీలు ఒక 50 గ్రామ్స్ ఒలిచినాక, ప్యాకెట్స్ దొరుకుతాయి కదా 50 గ్రామ్స్. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఒక half spoon, that's all. High flame మీద 2 విజిల్స్ చాలు, ఎందుకంటే మనకి తర్వాత కూడా కర్రీ ఉడుకుద్ది. ఇది విజిల్ వచ్చే లోపల మనం మిగతాది ప్యూరీ రెడీ చేసుకోవచ్చు. ఆయిల్ వేస్తున్నాను. ఇది నా చేతిలో చూడండి, ఒకటే ఒక్క జాపత్రి, చిన్న చెక్క ముక్క, ఒక్క యాలుక, ఒక 3 లవంగాలు, కొద్దిగా షాజీరా, ఒక బిర్యానీ ఆకు, కొంచెం మెంతి కూర వేస్తున్నాను, ఒక రెబ్బ పుదీనా, ఎక్కువ వద్దు. అసలు దీని పోపుతోనే సగం టేస్ట్ వచ్చేస్తుందండి దీనికి. ఒకటే ఒక్క ఉల్లిపాయ పెద్దది, అండ్ ఒక 4-5 పచ్చిమిరపకాయలు. పోపు బాగుంది కదా, సిమ్ చేసుకొని ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇదిగోండి ఒక టీ స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్, 1/4 టీ స్పూన్ పసుపు, అందులో హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాం, గుర్తుంది కదా మీకు. ఇందులో నేను ఒక 1 టీ స్పూన్ నిండుగా వేస్తున్నా ఉప్పు, కొంచెం ఎక్కువే ఉంది కానీ తక్కువ లేదు. అండ్ 1 టీ స్పూన్ కారం వేస్తున్నా. సో ఇది మన అదిరిపోయే cauliflower మటర్ మసాలా. ఇప్పుడు ఒక 3 టమాటాలు గుజ్జు చేసి తీసుకొచ్చాను, అది వేసేస్తున్నాను. పచ్చి టమాటాలు, వండలేదు, జస్ట్ స్టార్టింగ్ ఆ ఎడ్జ్ ఉంటుంది కదా, అది తీసేసి కట్ చేసి మంచిగా మెత్తగా గ్రైండ్ చేస్తే ఇది పరిస్థితి. ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చింది కదా, సిమ్ చేస్తున్నాను. సో వావ్, ఆయిల్ బయటకు వస్తుంది చూసారా, ఇదిగోండి కలర్ ఎంత బాగా వచ్చింది కలర్. సో ఇదిగోండి చక్కగా వచ్చేసింది, గ్రీన్ పీస్తో సహా ఉడికింది, వాటర్తో సహా పోసేస్తున్నా, అందుకే ఎక్కువ నీళ్ళు పోసా. దీనిలో ఉన్న ఏ న్యూట్రియంట్ ఎటు పోలేదు. అండ్ మనం ఫస్ట్ కాల్చడం వల్ల స్మోకీ స్మెల్ వస్తుంది కర్రీకి, which is very nice. Half teaspoon ధనియాల పొడి, కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కూర కలర్ చూసారా, super yummy cauliflower curry ready.